తెలంగాణలో సాగు సంబురంగా విరాజిల్లుతుంది. కరోనా ప్రభావంతో సొంతూలు బాట పట్టడం, నూతన సాగు విధానాలు, పుష్కలంగా జలవనరుల లభ్యతతో తెలంగాణ పంట పొలాలతో కలకల్లాడుతుంది. ఆపత్కాల సమయంలోనూ అన్నదాతలు వెరవకుండా సస్య విప్లవాన్ని కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో ప్రస్తుత వానాకాలం ప్రధాన పంటల సాగు విస్తీర్ణపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో సాగు సంబురంగా విరాజిల్లుతోంది. పల్లెలన్నీ పసిడి పంటలతో కలకలలాడుతున్నాయి. ప్రస్తుత వానాకాలంలో ప్రధాన పంటల సాగు గణనీయంగా పెరుగుతోంది. కరోనా కారణంగా ఊళ్ళు విడిచిన లక్షలాది మంది మళ్లీ వ్యవసాయం బాట పట్టడంతో ఏ గ్రామంలో చూసినా వరి నాట్లు జోరందుకున్నాయి. వారం రోజుల్లోనే ఏడు లక్షల ఎకరాలకు పైగా పంటల విస్తీర్ణం పెరిగింది. వాణిజ్య పంటల్లో అత్యంత ప్రధానమైన పత్తి లక్ష్యం దాటి నూట ఇరవై ఒక్క శాతానికి చేరుకుంది. నలభై నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాల్లో సాగవుతుందనుకున్న ఈ పంట ఏకంగా యాభై నాలుగు లక్షల ఎకరాలకు ఊహించిన విధంగా విస్తరి నిన్నటిదాకా ధాన్యంతో నిండిన వరి పొలాలు ఇప్పుడు ఆకుపచ్చ రంగులో కలకలలాడుతున్నాయి. ప్రధాన పంట వరి దూసుకుపోతోంది. ఇప్పటికే పదిహేను పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఎకరాల్లో సాగు పూర్తయింది. ఇరవై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల్లో సాగు చేయించాలని వ్యవసాయ శాఖ లక్ష్యంగా పెట్టుకుంటే ఇప్పటివరకు ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాల్లో సాగు కావాల్సి ఉంది. చేతినిండా పనిలేక కరోనా వ్యాధి భయంతో ఆందోళన చెందిన రైతులు తాజాగా పంట సాగుతో పరవశించిపోతున్నారు.
గ్రామీణ వాతావరణానికి వచ్చి అక్కడ కొలువులను కోల్పోయి గ్రామీణ ప్రాంతాలకు వచ్చి రైతు లేనిది ఇలా దేశానికి అన్నం లేని పరిస్థితి ఉంది. కాబట్టి రైతు నిరంతర శ్రామికుడు. ఈ పట్టణాల్లో ఉన్నత చదువులు చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, వాళ్ళు చదువుకున్న ఉద్యోగులు కానీ ఎవరైనప్పటికీ కూడా మళ్ళీ వచ్చి ఈ వ్యవసాయం చేసుకోవడానికి, ఉన్నంతలో వ్యవసాయం చేసుకోవడానికి బతకడం మీదే ఆధారపడుతున్నారు.
ఈ కోవిడ్ వల్ల జిల్లా కేంద్రంలో ఉన్న నిరుద్యోగులందరూ గ్రామీణ ప్రాంతాలకు పోవడం, అదృష్టవశాత్తు ఇరిగేషన్ ఫెసిలిటీస్ కూడా ఆ ప్రాంతాల్లో పెరగడం, పట్టణాల్లో నిరుద్యోగం ఉద్యో ఉద్యోగ భృతి దొరకకపోవడం, అక్కడ పోయి వ్యవసాయంలో ఇన్వాల్వ్ అయ్యి వ్యవసాయం మీద సెటిల్ అవుతున్నారు. ఇది మంచి పరిణామం.
నేల ఈనిందా బంగారం పండిందా అన్నట్టుగా ఎటు చూసినా తెలంగాణ పొలాల్లో కోలాహలం కనిపిస్తోంది. పంట కోసం కాసిన్ని నీళ్లు చివరి వరకు ఇప్పిస్తే ప్రపంచంలో ఎక్కడైనా సరే రైతు సృష్టించే పంటల విప్లవం ఏ స్థాయిలో ఉంటుందో నేడు తెలంగాణ రైతులు సాక్షాత్కరిస్తున్నారు. పసిడి పంటలకు నిలువెత్తు సాక్ష్యం నేటి తెలంగాణ దేశానికే ఆదర్శంగా మారుతోంది. రాష్ట్రంలో గత ఏడాది జూన్లో విస్తారంగా వర్షాలు కురవడంతో ఎస్ఆర్ఎస్పీ, జూరాల, శ్రీశైలం, నాగార్జునసాగర్, ఎల్లంపల్లి నీటితో నిండాయి. తెలంగాణ రైతుల కళ్లల్లో నిండా ఆరపోసిన ధాన్యపు రాసులే కనిపిస్తున్నాయి. తాజాగా ముగిసిన యాసంగిలోనూ పంట అంచనాలను మించిపోవడంతో ఆనందంతో మురిసిపోతున్నారు రైతులు.
నా దున్నడానికి, అరికోసడానికి, దుక్కి దున్నడానికి, మక్క పెట్టడానికి.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ఇప్పుడు నాలుగు ఎకరాలు పొలం వేసినాం.
ఆ!
ఇంకా రెండు ఎకరాలు బీడు, కూరగాయలు, ఇంత మక్క పెట్టుకున్నాడు.
ఆ!
ఇది ఉత్తర్లు పెట్టుకుంటాం. ఇక ఇంత పత్తి వచ్చింది.
ఆ! మీకు రైతు బంధు అంతా వచ్చిందా?
అందుకే ఒకరికొకరు దున్నడానికి ట్రాక్టర్లు దొరకకనే మీకు ఇబ్బంది పడి ఇప్పుడు బండి తీసుకున్నాడు అవుతుంది.
మీకు వ్యవసాయం హ్మ్. బండి తీసు.
ఆరు దశాబ్దాల కల సాకారమైన ఆరేళ్లకు తెలంగాణ భారతదేశ ధాన్యాగారంలా తన పేరు లిఖించుకోవడానికి సగర్వంగా లేచి నిలబడుతున్నట్టుగా నేడు పల్లెలు విరాజిల్లుతున్నాయి. వ్యవసాయ శాఖ అధికారుల అంచనాలకు మించి దాదాపు నలభై శాతం విస్తీర్ణంలో అధికంగా పంటలు సాగయ్యే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. సీజన్ ప్రారంభమైన ఏడు వారాల్లోనే తెలంగాణ వ్యాప్తంగా పంటల సాగు సరాసరిగా ఎనభై నాలుగు శాతం దాటింది. గతానికి పూర్తి భిన్నంగా ఈ వానాకాలంలో పంటల సాగు పట్ల రైతుల్లో ప్రత్యేక ఆసక్తి కనిపిస్తోంది. రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురవడంతో ఒక్కసారిగా వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. దీంతో గ్రామాల్లో వ్యవసాయ పనులకు కూలీల కొరత ఏర్పడింది. ఎకరం వరి నాటు వేసేందుకు ఐదారు వేల రూపాయలు చెల్లించుకోవాల్సి వస్తోంది. అయినప్పటికీ రైతులు ఏమాత్రం వెనకాడడం లేదు. కూలీలు అడిగినంత ముట్టజెప్పినా పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. చాలా గ్రామాల్లో పెద్ద రైతులు వ్యవసాయ కూలీలకు వారం పది రోజుల ముందే అడ్వాన్సులు చెల్లిస్తున్నారు.